నమస్తే. తాజాగా చైనా భారత్కు thanks చెప్పింది. చాలామంది సర్ప్రైజ్ అవ్వచ్చు, ఆశ్చర్యపోవచ్చు. చైనా మనకి శత్రు దేశం కదా, thanks ఎందుకు చెబుతుంది అని చాలామందికి డౌట్ రావచ్చు. దానికి కారణం ఏంటంటే, మీరందరూ వార్తల్లో చూసే ఉంటారు, ఇటీవల జస్ట్ అంటే జూన్ తొమ్మిదిన ఈ ఇన్సిడెంట్ జరిగింది. కేరళ కోస్ట్ లైన్కి దగ్గరలో సింగపూర్ ఫ్లాగ్డ్ cargo ship, అది ఎంవి వ్యాన్హాయ్ ఫైవ్ not three అనేటువంటి ఒక cargo ship Kerala కోస్ట్ లైన్కి దగ్గరలో, అంటే మనం చెప్పుకోవచ్చు సుమారుగా కన్నూరు కోజికోడ్ మధ్య ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఈ కార్గో షిప్లో ఒక్కసారిగా పెద్ద పేలుడు జరగడం, పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. ఆ కార్గో షిప్లో సుమారు ఇరవై రెండు మంది ఉన్నారు. ఆ ఇరవై రెండు మందిలో పద్నాలుగు మంది చైనా దేశస్తులు ఉన్నారు, ఆరుగురు తైవాన్కు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే ఈ సంఘటన జరిగిన కొన్ని గంటల తర్వాత అది indian navy కి చెందినటువంటి ఐఎన్ఎస్ సూరత్, అలాగే మ్యారిటైమ్ క్రూ అంటారు వీళ్ళని, అలాగే మూడు ఒక కోస్ట్ గార్డ్ షిప్పులు కూడా ఉంటాయి కదా, నావిక ఈ గస్తీ తిరుగుతూ ఉంటాయి, ఆ కోస్ట్ గార్డ్ షిప్పులు, అలాగే ఐఎన్ఎస్ చెందినటువంటి ఆ షిప్ కూడా వెళ్ళి ఈ లోపట ఎవరైతే ఈ మంటల్లో చిక్కుకుపోయి ఉన్నారో వాళ్ళందరినీ కూడా, అందరినీ కాదు పద్దెనిమిది మందిని కాపాడగలిగారు. సో ఈ పద్దెనిమిది మందిలో పద్నాలుగు మంది చైనా దేశస్తులు ఉన్నారు. సో కాబట్టి మా దేశానికి చెందినటువంటి పౌరుల్ని భారత్ నేవీ కాపాడింది కాబట్టి మేము భారత్కు, indian navy కి thanks చెప్తున్నామంటూ చైనా ఎంబసీలో పనిచేస్తున్నటువంటి స్పోక్స్ పర్సన్ ఆమె యూ జింగ్ ఆమె పేరు, ఆమె ఒక ట్వీట్ కూడా చేసింది. Our gratitude goes to the Indian Navy and Mumbai Coast Guard for their prompt professional rescue అని చెప్పింది. అయితే చైనా thanks చెప్పినంత మాత్రాన మనం సంబరాలు చేసుకోవాలంటే నిజానికి అవసరం లేదు. సరే, ఏదో ఆ గ్రాటిట్యూడ్తో చెప్పింది, కానీ సంబరాలు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఒకటి, చైనా భారత్ ఆసియా ఖండంలో పెద్ద దేశాలు, జనాభా పరంగా అలాగే అభివృద్ధి పదంలో కూడా రెండు కూడా పోటాపోటీగా ఎదుగుతున్నటువంటి దేశాలు. రెండు దేశాల మధ్య స్నేహపూర్వక సంబంధాలు ఉంటే మంచిదే, అది ప్రపంచానికి మంచిది, ఆసియా ఖండానికి కూడా మంచిది. కానీ దురదృష్టవశాత్తు అలాంటి స్నేహపూర్వక సంబంధాల కంటే ఎక్కువ ఘర్షణ వాతావరణమే చైనాకి మనకి ఉంది. మనకు తెలుసు బోర్డర్ ఇష్యూస్ ఎలాగో ఉండనే ఉన్నాయి. అరుణాచల్ ప్రదేశ్ మాదంటుంది చైనా, లేదు అది మనది. సో అది అందరికీ తెలిసినటువంటి విషయం. కానీ అప్పుడప్పుడు కయ్యానికి కాలుదవ్వడం కోసం చైనా ఇలాంటి పన్నాగాలు, కొత్త కొత్త మ్యాప్లు రిలీజ్ చేయడము, చైనా పేర్లు అక్కడ అరుణాచల్ ప్రదేశ్లోని కొన్ని ప్రాంతాలు పేర్లు మార్చేసి మ్యాపుల్ని విడుదల చేయడం, అంతా కూడా తరచుగా చూస్తూ ఉంటాం మనం. ఒకటి, ఇలాంటి జెస్చర్స్ ద్వారా, ఇలాంటి ఉదంతాల ద్వారా రెండు దేశాల మధ్య ఒక గుడ్ will అనేది జనరేట్ అవడానికి అవకాశం ఉంటుంది. టేకేవేస్ పాజిటివ్ సైడ్ మనం చూద్దాం. ప్రతి వార్తకి కూడా రెండు కోణాలు ఉంటాయి, నాణానికి బొమ్మ బొరుసులాగా రెండు కోణాలు ఉంటాయి. సో ముందుగా దీన్ని ఈ ఉదంతంలో, ఈ సంఘటనలో పాజిటివ్ సైడ్ గురించి మనం మాట్లాడుతున్నాం. ఒకటి, చైనా భారత్ మధ్య ఒక మంచి సంబంధాలు, స్నేహపూర్వక వాతావరణం ఉంటే బాగుంటుంది. ఇలాంటి జెస్చర్స్ ద్వారా అది మరింత మెరుగుపడడానికి అవకాశం ఉంటుంది. రెండోది, భారత మేరీటైమ్ సెక్యూరిటీలో అంటే ఏదైనా సముద్ర తీరంలో ఏదైనా ప్రమాదం సంభవిస్తే మన సిబ్బంది, indian navy ఎంత క్విక్గా, ఎంత తొందరగా రెస్పాండ్ అవుతారు, ఏ విధంగా సేవ్ చేయగలుగుతారు అనేది ఇది ఫస్ట్ టైం కాదు. నిజానికి ఇలాంటి సంఘటనలు గతంలోనూ జరిగాయి. మన నేవీ సిబ్బంది, మ్యారిటైమ్ సిబ్బంది వెళ్ళి వాళ్ళని కాపాడడం జరిగింది. అంటే మనందరికీ తెలుసు, ఒకటి భారత్లో ఉన్నటువంటి మన బ్లడ్లోనే, మన డిఎన్ఏలోనే శత్రువైనా సరే ఆపదలో ఉంటే కాపాడేటువంటి గుణం మన భారతీయులకు ఉంది. ఇది ఎన్నోసార్లు రుజువైంది. ఈ తాజాగా జరిగినటువంటి ఈ సింగపూర్ ఫ్లాగ్డ్ కార్గో షిప్లో ఉన్నది మన దేశానికి చెందినటువంటి వాళ్ళు కాదు అనే సంగతి మనకు తెలుసు. కాపాడాల్సినటువంటి అవసరం కూడా లేదు. కానీ మన నేవీ సిబ్బంది అలాగే కోస్ట్ గార్డ్ సిబ్బంది కూడా వెళ్ళి అందులో ఉన్నటువంటి దాదాపు కాపాడే ప్రయత్నం చేశారు. ఒక ముగ్గురు నలుగురు మిస్ అయినట్టుగా ఉన్నారు మనకు మీడియాలో వచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం. సో భారత్ యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పినటువంటి ఉదంతం ఇది. సో ఇది పాజిటివ్ సైడ్. ఇక నెగిటివ్ సైడ్ అంటే negative side in the sense మీడియాలో వచ్చినటువంటి వార్తలు ఏంటంటే ఇది బయటి ప్రపంచానికి కనబడుతున్నంత వరకు ఒక పేలుడు జరిగింది. ఒక ట్రావెల్ చేస్తున్నటువంటి cargo ship కొలంబో నుంచి ముంబై హార్బర్కి వస్తుంది. శ్రీలంక కొలంబో నుంచి ముంబై హార్బర్కి వస్తుంది. వస్తున్నటువంటి క్రమంలో కేరళ తీరానికి, కేరళ కోస్టానికి వచ్చిన సమీపంగా వస్తున్నటువంటి ఆ అక్కడికి వచ్చిన తర్వాత ట్రావెలింగ్లోనే ఒక్కసారిగా పేలిపోయింది. దాంతో మంటలు చెలరేగే ఆ మంటలు నార్పడానికి చాలా టైం కూడా పట్టింది. దాదాపు ఇరవై నాలుగు గంటలు చాలా కష్టపడాల్సి వచ్చింది ఆ మంటలు నార్పడానికి, అందులో ఉన్నటువంటి సిబ్బందిని కాపాడడానికి. బయటి ప్రపంచానికి ఒక ఒక యాక్సిడెంట్ లాగానే కనిపిస్తోంది, ఒక ప్రమాద సంఘటన లాగానే కనిపిస్తోంది. కానీ కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇలాంటి సంఘటనే ఒక రెండు వారాల కిందట ఇంకోటి ఏదో జరిగింది. ఇలా ఎందుకు జరుగుతున్నాయి, భారత కోస్టల్ లైన్లోనే ఇలా ఎందుకు జరుగుతున్నాయి అంటే మీడియాలో కొన్ని రిపోర్ట్స్ వచ్చాయి, ధృవీకరించినటువంటి వార్తలేమీ కాదు, కానీ అనుమానాలు మాత్రం వ్యక్తమవుతున్నాయి. ఆ షిప్పులో ఏముంది, ఏం తీసుకెళ్తున్నారు, కార్గో ఏముంది, ఏం గూడ్స్ ఉన్నాయంటే కనుక కెమికల్ టైం బాంబ్ లైక్ అలాంటి టైం బాంబ్ ఏదో అందులో ఉంది, లేదా ఏమంటారు క్లాస్ త్రీ డేంజరస్ గూడ్స్ అంటారు. అంటే ఫ్లామబుల్ లిక్విడ్స్, మండే గుణం కలిగినటువంటి లిక్విడ్స్, మండే గుణం కలిగినటువంటి సాలిడ్స్, ఇలాంటి కొన్ని ప్రమాదకరమైనటువంటి రసాయనాలు ఆ షిప్లో వెళ్తూ ఉన్నాయి. ఏదో ఒక అటెంప్ట్ జరిగింది భారత్లోకి ప్రమాదకరమైనటువంటి కొన్ని రసాయనాల్ని, కొన్ని కెమికల్స్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఈ తీర ప్రాంతం గుండా జరిగింది. కాకపోతే అది ఏ కారణంగానో తెలియదు, మొత్తానికి అది బ్లాస్ట్ అయిపోయింది, ఆ షిప్ పేలిపోయింది. ఒకవేళ ఈ కెమికల్స్ అన్నీ కూడా, ఈ డేంజరస్ కెమికల్స్ అన్నీ కూడా, ఈ పదార్థాలన్నీ కూడా భారత్లోకి వచ్చి ఉంటే మరింత ప్రమాదం జరిగి ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని కాంపోనెంట్స్ ఒకటిగా అసెంబుల్ చేస్తే కొన్ని కొన్ని మిక్స్డ్ ఆఫ్ కొన్ని కెమికల్స్ని, కొన్ని రసాయనాల్ని కలపడం ద్వారా చాలా ప్రమాదకరమైనటువంటి విస్ఫోటనము లేకపోతే ఒక బాంబులాగా తయారు చేయడానికి ఆస్కారం ఉంటుంది. అలాంటి ప్రయత్నం ఏదైనా జరిగిందా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఎందుకంటే షిప్లో క్యారీ చేసినటువంటి గూడ్స్ని కనుక మనం చూస్తే రెజిన్ సొల్యూషన్, ఐసోప్రోపనాల్ ఇలాంటి చాలా ఫ్లేమబుల్ లిక్విడ్స్, ఫ్లేమబుల్ సాలిడ్స్ ఇందులో తీసుకెళ్ళినట్టుగా కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే భారత్కి మూడు వైపుల నుంచి కూడా ముప్పు ఉంది కాబట్టి అది china నుంచి రావచ్చు, పాకిస్తాన్ నుంచి రావచ్చు, శ్రీలంక నుంచి రావచ్చు, ఎటువైపు నుంచి అయినా కూడా ప్రమాదం పొంచి ఉంటుంది. ఎందుకంటే ఈ తీర ప్రాంతం ద్వారానే, ఎందుకంటే ఇంచు బై ఇంచు మనం భద్రతను ఏర్పాటు చేయడం, కాచుకుని కూర్చోవడం ఒక్కోసారి కష్టం అవుతుంది. సో అలాగే మనకి twenty six by eleven attacks చూసాం. అలాగే కొంతమంది దుండగులు వచ్చి దేశంలోకి ప్రవేశించి ఎంత పెద్ద మారణ హోమాన్ని సృష్టించారో మనకు తెలుసు. సో అలాంటి ప్రయత్నం ఏమైనా జరిగి ఉండొచ్చా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. చాలా జాతీయ వార్తా ఛానళ్ళలో, అంతర్జాతీయ న్యూస్ ఛానల్స్లో కూడా ఈ అనుమానాలు అయితే కలుగుతున్నాయి. ఏదైనా కూడా ఈ సంఘటన జరిగిన తర్వాత మన ఈ సముద్ర తీరంలో గస్తీ కాసేటువంటి బృందాలు మాత్రం ఒక్కసారిగా అప్రమత్తమయ్యాయి. ఎందుకంటే సెక్యూరిటీకి సంబంధించినటువంటి విషయం చిన్న విషయం కాదు ఇది. ఇది కేవలం ప్రమాద సంఘటన అయితే పెద్దగా ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు. కానీ భారత భద్రతకు, నేషనల్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి విషయం కాబట్టి ఏ ఒక్క point zero point one percent కూడా మనం రిస్క్ తీసుకోకూడదు. ఇది చాలామంది భావిస్తూ ఉన్నారు, చాలామంది విశ్లేషకులు కూడా భావిస్తూ ఉన్నారు. అలాంటి ప్రమాదాల నుంచి బయటపడాలంటే మాత్రం త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే శత్రువు ఏ రూపంలోనైనా కూడా భారత్లోకి ప్రవేశించవచ్చు. కాబట్టి మరి ఈ అంశానికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? ఇది కేవలం ఒక ప్రమాద సంఘటనగానే, ఒక యాక్సిడెంట్గానే మీరు చూస్తున్నారా, లేకపోతే ఏదైనా అదృశ్య శక్తి లేదా మన శత్రుదేశం ఏదైనా భారత్లోకి ఈ ప్రమాదకరమైనటువంటి రసాయనాలు పంపించేదో కుట్రకు పాల్పడి ఉండవచ్చా? సో చివరిగా చెప్పేది ఏంటంటే ఈ సంఘటనని మీరు ఏ కోణంలో చూస్తున్నారు? ఇది కేవలం ఒక ప్రమాద సంఘటన, లేకపోతే నిజంగా ఏదో కుట్ర కోణం ఏమైనా దాగి ఉందా? భారత్లోకి కొన్ని ప్రమాదకరమైనటువంటి రసాయనాలు పంపించి ఎక్కడేదో విధ్వంసం సృష్టించేటువంటి ప్రయత్నం జరుగుతుందా? దేన్ని మనం కొట్టి పారేయలేం. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి జియో పొలిటికల్ టెన్షన్స్ ఆ విధంగా ఉన్నాయి. ఒకవైపు రష్యా ఉక్రెయిన్ వార్ కావచ్చు, ఇంకోవైపు ఇజ్రాయెల్ ఇరాన్ మీద చేసినటువంటి అటాక్స్ కావచ్చు. అక్కడెక్కడో జరిగితే మనకేమవుతుందిలే, మనం రిలాక్స్ అవ్వడానికి లేదు. ఎక్కడ ఏం జరిగినా కూడా మొత్తం అన్నీ కూడా కనెక్టెడ్గానే ఉంటాయి. కనెక్టింగ్ the dots లాగా కొన్ని కొన్ని కలుపుకుంటే మనకి అర్థమవుతుంది. సో డెఫినెట్గా మన చుట్టూ ఉన్నటువంటి శత్రువులు పొంచి ఉన్నారు కాబట్టి భారత్కి ఎప్పుడు ఎలాంటి హాని తలపెడదామనేటువంటి ఎదురు చూసేటువంటి దేశాలు ఉన్నాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం అయితే మాత్రం తప్పకుండా ఉంది. మరి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.